గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నెల్లూరు జైల్లో ఉన్న వైసీపీ నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ అధ్యక్షులు వెళ్ళి కలిశారు. ప్రెస్ మీట్ లో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అక్రమ కేసులు బనాయిస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ నాయకుల మీద అక్రమంగా కేసులు బనాయించి ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కూడా హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఘటన జరిగింది ఒక రోజున వాళ్ళు చెప్తున్నారు, కానీ కేసు నమోదు చేసింది వేరే తేదీ. నిజంగా దాడి చేసిన పరిస్థితి ఉంటే, నిజంగా హత్యాయత్నం జరిగిన పరిస్థితి ఉంటే ఆ మరుసటి రోజే ఎందుకు కేసులు బుక్ అవ్వట్లేదు, ఇంత గ్యాప్ ఎందుకు తీసుకుంటారంటే ప్లాన్ ప్రకారం వైసీపీ నాయకుల్ని కేసుల్లో ఇరికించాలన్న ఉద్దేశం కనిపిస్తోందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. అదే కాకుండా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన వాళ్ళు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయని వాళ్ళు, ఇట్లా రెండు రకాలుగా చూస్తున్నారు. ఎవరైతే తమకు అనుకూలంగా ఓటు వేయలేదో వాళ్ళ టార్గెట్గా వాళ్ళ ఇళ్లను ధ్వంసం చేస్తున్నారు. వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి ఎవరైతే తమకు అనుకూలంగా అనుకూలంగా లేరో వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, ప్రజలు గమనిస్తున్నారంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు అక్కడ నెల్లూరు జిల్లాలో పిన్నెల్లిని పరామర్శించిన తర్వాత ఆయన మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? దీని మీద కొంచెం మనం మాట్లాడదాం. పొలిటికల్ ఎడిటర్ కటా కార్తిక్ మనకి న్యూస్ రూమ్ నుంచి లైవ్ లో జాయిన్ అయ్యారు. ఎస్ కార్తిక్, ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన తర్వాత చాలా పెద్ద ఉపోద్ఘాతం ఇచ్చారు. ప్రజలు అన్నీ చూస్తున్నారు, అన్నీ గమనిస్తున్నారు, టీడీపీ నాయకులు అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి రాజకీయం కాదు అని చెప్పి ఆయన చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎట్లా చూడాలి మంచి రాజకీయాలు, ఎట్లా చేయాలి, ఎట్లా చేయకూడదు అని చెప్పి హితబోధ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్లా చూడాలి?
మీకు ఒక చిన్న కథ చెప్పిన తర్వాత నేను మీకు మీరు అడిగిన దానికి సమాధానం చెప్తాను. నాలుగు చీమలు ఒక దారి గుంటా పోతున్నాయి అంటే వాడికి వాడి దారిలో ఏనుగడ్డ వచ్చిందంట. ఈ చీమలు అంటున్నాయి, ఏంద్రా మనకి ఏనుగడ్డ రావటం ఏంద్రా, మనకి ఏనుగు అడ్డు రాకూడదు కదా, ఏముందిరా నాలుగు కాళ్ళు ఇరిచేయని ఇంకో చీమ అంటుందంట. నాలుగు కాళ్ళు ఇరిచేది ఇంత శ్రమ మనకెందురా, ఇసిరి అవతల పడేస్తే మనకు అడ్డు లేకుండా పోయింది కదా ఇంకో చీమ అంటదంట. చివరికి నాలుగో చీమ అంటదంట, అరే మన నలుగురు ఉన్నాం అదొకటే ఉంది, కరెక్ట్ కాదు కదా, ధర్మం కాదు కదా, వదిలేద్దాంలే పోనీలే అని చెప్పేసి ఇంకో చీమ అంటదంట. ఇప్పుడు నాలుగు చీమల గురించి కలిసి ఏనుగు గురించి మాట్లాడుకో మా నోటి దూర తప్ప ఏమైనా ఉంటుందా చెప్పండి? వాటి వాటి పరువు వాటి తీసుకోవడం తప్ప, అంటే వాటి శక్తి మీద వాటికి అంచనా లేకపోవడం ప్రధాన కారణం.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఇతర వైసీపీ నాయకులు కానీ వాళ్ళ శక్తి మీద వాళ్ళకి సరిగా అంచనా లేక మొన్న అధికారాన్ని చూసుకొని వాపుని చూసి బలుపు అనుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇవాళ ఈ పరిస్థితిని తెచ్చుకున్నారు. ఇంకా ఆ పరిస్థితి నుంచి మారకపోతే ఎట్లా? చీమ ఏనుగు కదలెక్కుంటే ఎట్లా? చీమలు వాటి శక్తిని ఎలా అంచనా వేసుకోవాలో వైసీపీ కూడా తమ శక్తిని అలా అంచనా వేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అధికారం పోయిందన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకొని మెలిగి ప్రజలకు దగ్గర అవుతే మంచిది. ఈ విషయాన్ని పర్టికులర్గా ఎందుకు చెప్తున్నా అంటే సహజంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడం అనేది ఓదార్పు యాత్ర టూ పాయింట్ జీరోగా అభివర్ణిస్తున్నారు చాలామంది. సో ఒకవేళ ఓదార్పు యాత్ర టూ పాయింట్ జీరో ఎవరితో స్టార్ట్ చేయాలి? వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరిగాయని, వైసీపీ నాయకుల ఇళ్ల మీద పెద్ద ఎత్తున హింసాకాండ జరిగిందని వైసీపీ ఆరోపిస్తుంది కదా. ఓ సామాన్య కార్యకర్త ఇంటికి పోయేసి ఇదిగో మరి కార్యకర్తని ఇలా దాడి చేశారు, మా కార్యకర్తని ఇంత ఇబ్బంది పెట్టారు, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఒక పద్ధతి గుండు ఆ జనాలకు వెళ్ళడానికి మంచి బాగుండు. కానీ నెల్లూరు జైల్లో ఈవీఎంను పగలగొట్టిన కేసులో, ఈ మళ్ళీ చెప్తున్నానండి, ఈవీఎంని పగలగొట్టిన కేసులో అదే తన ఎమ్మెల్యే కావటానికి ఏ ఈవీఎం అయితే కారణమో ఆ ఈవీఎంని పగలగొట్టిన కేసులో ఈసీ నమోదు చేసిన, ఈసీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అరెస్ట్ చేసినటువంటి నెల్లూరు జైల్లో గడుపుతున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోయి పరామర్శించడం అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఓకే.
అంటే ఇది ఒక కార్యకర్త ఇంటికి టీడీపీ నాయకుల దాడిలో ఏదైనా కార్యకర్త బాధపడి ఉంటే ఆ కార్యకర్త దగ్గరికి పోతే వైసీపీ అధినేతగా నాయకుడిగా నీకు ఒక విలువ ఉంటుంది. అంతేగాని జైల్లో ఒక ఈవీఎంను పగలగొట్టిన కేసులో, అందులో ఈసీ ఇచ్చిన ఫిర్యాదు ఉన్నటువంటి కేసులో జైల్లో గడుపుతున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చూడటానికి పోతే అది మీ విలువను తగ్గించుకోవడం కాదా అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. తన ఓదార్పు యాత్ర టూ పాయింట్ జీరో స్టార్ట్ చేయాల్సిందిలా, కానీ స్టార్ట్ చేసింది ఇంకొకలా, ఇది కరెక్ట్ కాదు అన్నటువంటిది రాజకీయం తెలిసిన వాళ్ళు ఎవరని చెప్తున్నమాట.
అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని అక్రమ కేసుల్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈ కొత్త ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలన్నీ కూడా ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంటే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏ కేసులు అరెస్ట్ అయ్యేందుకు ముందు మీరు ఈవీఎం ధ్వంసం చేసిన కేసు ప్రస్తావించారు. తర్వాత టీడీపీ నాయకుల మీద, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల మీదే పోలింగ్ తర్వాత ఎలాంటి దాడులు జరిగాయి మనం చూసాం. దుర్మార్గాలకు, దౌర్జన్యాలకు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళకి అండగా నిలబడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అని ఇట్లా ప్రజలు దీన్ని గమనించే పరిస్థితి కనిపిస్తుందా ప్రజెంట్?
అంటే దీంట్లో ఇంకో విషయం చెప్తాను మీకు నేను. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నెల్లూరు జైలుకి పోవడానికి ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయింది. ఎందుకంటే స్పెషల్ హెలికాప్టర్లో పోయి దిగేసి వెళ్ళిపోయారు కాబట్టి ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయింది అనేటువంటిది. ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి నెల్లూరు జైలుకి వెళ్ళాలా అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్కు. తర్వాత ఇంకొక మాట కూడా, ఇప్పుడు అక్రమ కేసు అంటున్నారు. ఈ కేసు పెట్టింది ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ పెట్టిన కేసు టీడీపీ పెట్టింది కాదు కదా, దాన్ని కూడా అక్రమ కేసు అనాలా అనేది ఇంకో క్వశ్చన్. తర్వాత నాది ఇంకో క్వశ్చన్ ఏంది, తర్వాత ఇప్పుడు ఓకే అక్రమ కేసే పెట్టారు, అరెస్ట్ చేశారు, బాగానే ఉంది. ఇలాంటి అక్రమ కేసులు కార్యకర్తల మీద కూడా పెట్టుంటారు కదా. ముందు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీకు ఇంపార్టెంటా, సామాజిక కార్యకర్త మీకు ఇంపార్టెంటా? సామాజిక కార్యకర్త దగ్గర కదా మీరు పోవాల్సింది, వాళ్ళని కదా మీరు ఓన్ చేసుకోవాల్సింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏమవుతుందో, బెయిల్ తెచ్చుకుంటాడు, ఒక కోర్టులో వాదించుకుంటాడు, రకరకాల ప్రయత్నాలు అతను చేసుకోగలడు, అతనికి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అతను శక్తి సామర్థ్యాలు ఉన్నోడి మీద కాదు కదా మీరు దయ చూపాల్సింది, శక్తి సామర్థ్యాలు లేనటువంటి సామాన్య కార్యకర్త మీద కదా మీరు దయ చూపాల్సింది.
అవును
అడ్డుపోకుండా ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి ఎందుకు వచ్చారు?
అవును
మూడు నాలుగు నాలుగో క్వశ్చన్ ఇంకోటి ఏంటంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయిన రోజు టీడీపీ వాళ్ళు ఆనందం వ్యక్తం చేశారో లేదో నాకు తెలియదు, కానీ ఎలక్షన్ కమిషన్ మాత్రం అఫీషియల్గా national election commission, central election commission ఒక అఫీషియల్గా ఒక నోటు రిలీజ్ చేసింది. ఏంటంటే ప్రజాస్వామ్యం గెలిచింది, ఇలాంటి ఈవీఎంలు పాల్గొడితేనో ఎన్నికల విధులను అడ్డుకుంటేనో ఇలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి అంటానికి తన అరెస్టు ఒక ఉదాహరణ అనేది నే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అంటే రాజ్యాంగబద్ధ వ్యవస్థ, మళ్ళీ అది పొలిటికల్ పార్టీ కాదు, రాజ్యాంగబద్ధ వ్యవస్థగా ఉన్నటువంటి నేషనల్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఒక నోటు రిలీజ్ చేసింది. అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషనే ఒక నోటు రిలీజ్ చేసిందంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నోటును కూడా అక్రమం, ఇది దుక్కారం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆమె చెప్పదలుచుకున్నారా? సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా పద్ధతిగా లేదని జగన్మోహన్ రెడ్డి గారు ఆమె చెప్పదలుచుకున్నారా? ఎందుకంటే ఆ కమిషన్ పెట్టిన ఎలక్షన్స్లోనే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు నూట యాభై ఒక సీట్లు వచ్చాయి. ఆ కమిషన్ పెట్టిన ఎలక్షన్స్లోనే రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు వచ్చాయి. అంటే ఆ ఎలక్షన్ ఆ కమిషన్ పెట్టిన ఎలక్షన్స్లోనే నువ్వు గెలుపు ఓటమిలో నీ అన్ని నిర్దేశించబడుతూ ఉన్నాయి. అంటే ఎలక్షన్స్ని, ఎలక్షన్ ప్రక్రియని, ఎలక్షన్ కమిషన్ని, అది నీ మధ్య పడ్డ రాజ్యాంగాన్ని ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు అవమానించదలుచుకున్నారా అనేది నాకు నాలుగో క్వశ్చన్గా సమాధానం కావాలి.
Karthik, ఇక్కడ ఒక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు సో వెళ్ళారు, పరామర్శించారు, బయటకు వచ్చి మాట్లాడారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగిన అన్ని అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు ఎవరైతే ప్రస్తుతం మాజీ మంత్రులుగా ఉన్నారో వాళ్ళ మీద కేసులు బుక్ అయ్యే పరిస్థితి ఉందంట. వాళ్ళు అరెస్టు కాబోతున్నారని తెలుస్తుంది. కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, రోజా కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు. సో వీళ్ళందరికీ సంబంధించి ఇన్వెస్టిగేషన్స్ చాలా సీరియస్గా స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉందంట. వాళ్ళందరూ అరెస్ట్ అయితే కనుక ఇక అన్ని జైళ్ళకు తిరగటమే ఒకటే పని ఉంటుందా జగన్మోహన్ రెడ్డి గారికి? ఇట్లా పరామర్శలే ఉంటాయా జైలు దగ్గరికి వెళ్ళి? పరిస్థితులు అట్లా కనిపిస్తున్నాయా భవిష్యత్తులో?
అంటే ఆయన జైలుకు పోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటివి ఉంటాయి. ఆయన జైలుకు పోతే మరి పరామర్శించలేడు, చెప్పలేము. ఇప్పుడైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జిల్లా పరామర్శించాడు. తర్వాత రేర్ల అప్రేట్ని రాజమండ్రి జైల్లో పరామర్శిస్తాడా లేదా విజయవాడ సబ్ జైల్లో ఏమైనా పరామర్శిస్తాడా మనకు తెలియదు రేర్ల అప్పిరెడ్డి, ఎందుకంటే విజయవాడ టీడీపీ ఆఫీసు కేసు ఒకటి అయింది. తర్వాత దేవినేని అవినాష్, తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంటే అరెస్టుకు రంగం సిద్ధం అవుతుందని మనకున్న సమాచారం. అతన్ని ఎక్కడ పరామర్శించాలి అనేది కూడా చూడాలి.
ఓకే.
తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఎక్కడ అరెస్ట్ చేస్తారు, మరి ఆయన ఎక్కడ పరామర్శిస్తారనేది చూడాలి. తర్వాత ఇట్లా వరుసగా నేను చెప్పినట్టు లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, తర్వాత ఇంకెవరు అనేటువంటిది క్వశ్చన్ మార్కు. ఏది ఏమైనా ఇట్లా వరుసగా మీరంటూ పరామర్శలు పెట్టుకోవాల్సిందే. ఓదార్పు యాత్ర టూ పాయింట్ జీరో వైసీపీ కీలకమైన నాయకుల కోసం, మాజీ మంత్రుల కోసం, జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేసిన వాళ్ళ కోసం ప్రత్యేకించి ఒక ఓదార్పు యాత్రను జగన్మోహన్ రెడ్డి సెట్ చేసుకోవాలని మాత్రం రాజకీయంగా వినిపిస్తున్న మాట.
అంటే వాళ్ళ పార్టీ నాయకుల ఓదార్పే జరుగుతుంది. సామాన్య ప్రజలు ఎవరన్నా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళే టైం ఉంటుందేమో బహుశా. ఇక భవిష్యత్తులో ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుందేమో. ఇప్పుడు నిన్న ఫైళ్లు దగ్ధమైన కేసు ఒకటి ఉంది కదా కార్తీక్, ఆ దాని మీద కూడా ప్రభుత్వం విచారణకు ఆదేశించింది.
అంటే
యాక్చువల్గా అది మన ఇసుక అక్రమ తవ్వకాలకు సంబంధించి కూడా చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ జరిగే అవకాశం కనిపిస్తుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫోటోతో ఉన్న ఫైళ్లు దగ్ధమైన పరిస్థితి ఉంది నిన్నటి దగ్ధం కేసులో కూడా. సో ఇవన్నీ చూస్తుంటే కనుక ఆ కేసు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు సీఎంఓ ఆఫీసుకు సంబంధించిన కొన్ని ఫైళ్ళు కూడా నిన్న దొరికినాయట, సగం కాలిపోయిన ఫైల్స్లో అవి కూడా ఉన్నాయట. సో ఇవన్నీ కూడా విచారణ చేస్తే ఎలాంటి భయంకరమైన వాస్తవాలు బయటకు వస్తాయో తెలియదు. జరుగుతుంది ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్.
ఇప్పుడు తెలంగాణలో కూడా ఫైల్స్ మిస్ కావటం, ధ్వంసం చేయటం ఇవన్నీ మనం చూసాం. అంతకు మించి ఏపీలో చూస్తున్నాం. ఎందుకంటే ఏపీలో ఫైల్స్ మిస్సింగ్, ఫైల్స్ ధ్వంసం అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు, ఎన్నికల కౌ ఎన్నికల ప్రక్రియ పోలింగ్ జరిగినప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది. మనం అప్పుడు చూసాం కదా, సిట్ ఆఫీసులో ఫైల్స్ తగలబడతా ఉంటే ఏమైంది, ఎందుకు పగలబెడుతున్నారు మీడియా మొత్తం అడిగితే, లేదు లేదు ఇది జిరాక్స్ పేపర్లు తగలబెట్టుకుంటున్నాం, జిరాక్స్ సరిగా రాని పేపర్లు అని చెప్పేసి కవరించుకునే ప్రయత్నం చేశారు.
అవును అవును.
ఆ రోజు నుంచి మొదలు పెడితే ఈరోజు విజయవాడలో ఒక కార్లో తీసుకొచ్చేసి ఫైల్స్ దగ్గర పెట్టడం వరకు మనం చూస్తూ ఉన్నాం. ఏంటి ఇంత దారుణం, ఎందుకు ఇంత గోల అంటే అది అర్థం. నిన్న
డ్రైవర్ని పట్టుకున్నారు కార్తీక్, డ్రైవర్ని పట్టుకుని ప్రశ్నిస్తే అతను చెప్తున్నాడు, మా సారే సునీల్ శర్మ అంటే ఆయన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మాజీ చైర్మన్ అంట, ఆయన చెప్పాడు మేము పాటించామని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆయనకి ఎవరు ఆదేశించారు, ఎవరు ఈ ఫైల్స్ అన్ని తీసుకెళ్ళమన్నారు, ఆయనకి ఎవరు చెప్పారు? ఫస్ట్ ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తుంది, పెద్దిరెడ్డి చెప్పాడా ఇంకొకరు చెప్పారా అనేది.
అంతే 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 ఈ ఇవన్నీ అధికారులకే సంబంధం, రాజకీయ నాయకుల ఆదేశాల మేరకు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మేము కూడా అధికారులు కూడా ఇరుక్కుంటారు కాబట్టి మా జీవితం బాగుపడాలి అంటే అనుస పాపం ఫస్ట్ ఇరుక్కునేది అధికారులు ఏ విషయంలోనైనా సరే. ఇప్పుడు ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు జైలు పోయినట్టు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో ఫస్ట్ ఇరుక్కునేది అధికారులే కాబట్టి అధికారులు వాళ్ళ జాగ్రత్తలో భాగంగా తగ తగలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంటారు. కానీ అది మొదటికే మోసం చేసుకొచ్చి పెడుతుంది అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అనేటువంటిది కూడా నేను చెప్పదలుచుకున్నాను. కానీ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, నిన్న నేను వైసీపీ కీలకమైన నాయకుడు, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తి, గతంలో ఎమ్మెల్యే వైసీపీకి సంబంధించి అతను చెప్తున్నాడు, మా నాయకుడు వైఖరి పెద్ద మార్పు రావట్లేదు, ఈ పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి పరిస్థితిలో మేము ఉన్నాము, తలబట్టుకుని ఉన్నాము అని చెప్పేసి నిన్న వాళ్ళ నాయకుడు అంటున్నారు. దీన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి వాళ్ళకి ఎలక్షన్ అయిపోయి జూను ఫోర్త్ రిజల్ట్ వచ్చింది, దాదాపు నెల దాదాపు రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకులతోటి విరివిగా సమీక్షలు పెట్టింది లేదు. ఆయన నిన్న అక్కడ నుంచి తాడేపల్లి ప్యాలెస్లో ఒక చిన్న రివ్యూ పెట్టుకున్నాడు, తర్వాత అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసేసి వెళ్ళిపోయాడు. పులివెందుల వయా బెంగళూరు వెళ్ళిపోయాడు, బెంగళూరు నుంచి నిన్న వయా మళ్ళా డైరెక్ట్ నెల్లూరు జైలుకు వచ్చినట్టున్నాడు.
ఓకే,
ఇది కరెక్ట్ కాదు, ఇది రాజకీయం కాదు, జనంలో కలిసిపోవటం.
అవును.
ఇప్పటికైనా ఏ జనం అయితే మనకు దూరం అయ్యారు, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అపోజిషన్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి ఎన్నుకుంది ప్రజలే, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి హోదాను కల్పించింది ప్రజలే, ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకుండా ముఖ్యమంత్రి కాకుండా చేసింది ప్రజలే. కాబట్టి మళ్ళీ ఆ ప్రజలకి దగ్గరయ్యే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయాలి. ఎందుకంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళు,
సో ఏ మనకి ఏ పదవి ఇచ్చినా ఎస్ ఎస్ మనకి ఏ పదవి ఇచ్చినా ఏ స్థాయి ఇచ్చినా అది ప్రజలే కాబట్టి దాన్ని గౌరవించి ఆయన అసెంబ్లీకి రావాలా, ఉన్న కొద్ది సమయాన్ని కూడా ఆయన సద్వినియోగం చేసుకుని ప్రజలకు బాగు కోసం పనిచేయడం కోసం ఆయన పనిచేయాల్సిన అవసరం.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళు అయితే జైల్లో ఉంటాడు లేదా జనంలో ఉంటాడని చెప్పేసి మళ్ళీ ఆ పరిస్థితులకు రావాలి. వాస్తవానికి ఆయన ఎదిగింది జనంలో ఉండటం వలనే, ఆయన పాదయాత్ర చేయటం వలన, ఆయన ఓదార్పు యాత్ర చేయటం వలన, ఆయన ప్రజల్లోకి విరివిగా పోవటం వలన, ఇక జ నేను ఉన్నాను అని చెప్పి ప్రజలకు అభయాస్తం ఇవ్వటం వలన ఆయన ఎదిగాడు. కానీ ఇవాళ ప్రజల్లో ఆయన ఓడిపోవడానికి కూడా కారణం అదే, పరదాలు కట్టుకుని ఉండటం వలన, తాడేపల్లి ప్యాలెస్లో మిగలటం వల్ల, ప్రజలకు దూరంగా అవటం వల్ల అది జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణాలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆలోచించుకోవాల్సిందంటే జనంతో ఉంటే లీడర్ అవుతాం, జనంతో లేకుండా పోతే ఇంకేమవుతామన్నది ఆయన తెలుసుకోవాలి.
యా సో చూద్దాం. మొత్తానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జిల్లాలో పరామర్శించిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం, I mean కూటమి ప్రభుత్వం పూర్తిగా కక్షపూరితంగా వ్యవహరిస్తుంది, వైసీపీ నాయకులను టార్గెట్ చేసుకుంటుంది, అక్రమ కేసులు పెడుతుంది, జైల్లో పెడుతుంది చెప్పి ఆయన చెప్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. నిజమే, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో ఏవైతే అన్యాయంగా వ్యవహరించారో వాళ్ళ ఆట డెఫినెట్గా కట్టించాల్సిన అవసరం కనిపిస్తుంది. వాళ్ళ చట్టానికి బాధ్యుల్ని చేయడానికి సరైన సమయం అని చెప్పి ప్రజలు కూడా భావిస్తున్నారు.
అంటే ఇక్కడ వాళ్ళు ఏ కాదు అంటే ఈవీఎంలు బాగా కొడతాం కేసు పెట్టొద్దు, మీ ఆఫీస్ మీద దాడి చేస్తాం కేసు పెట్టొద్దు, ఫైల్స్ తగలబెడతాం కేసు పెట్టొద్దు, మా ఇష్టం వచ్చింది తిడతాం కేసు పెట్టొద్దు, లేదా అక్రమ బియ్యం ఎయిర్పోర్ట్ నుంచి మన సారీ కాకినాడ పోర్ట్ నుంచి తరలిస్తాం కేసు పెట్టొద్దు అంటే
అవునవును, ప్రజలు గమనిస్తున్నారంటే ఇవన్నీ గమనిస్తున్నారు, ఇవన్నీ ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు. ప్రజలన్నీ గమనిస్తున్నారంటే ఏం ఈ అన్యాయాలు, ఈ దుర్మార్గాలన్నీ గమనించబట్టే వాళ్ళకి ఏ స్థానంలో ఉంచాలో ఆ స్థానంలో ఉంచారు. సో ఇప్పటికైనా మెరుగైన రాజకీయాలు చేయాల్సిన అవసరం కనిపిస్తుంది.
అంతే.
ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ కార్యక్రమాలు ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. Thank you very much.